ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరీలు మరియు సహోదరులారా, అమరస్వరం అను ఈ కార్యక్రమంను వీక్షించుటకు మరి ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఆహ్వానించుచున్నాను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. వాక్యపఠనము. అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనమును చదువుకుందాము. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆ కుమారుని సమస్తమునకు వారసునుగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. నేటి ధ్యానాంశము అంత్యదినములు. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని అంత్యదినములు అనే అంశాన్ని గురించి ధ్యానము చేసుకునేదము. హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు ఏమంటున్నాడంటే, పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడినటువంటి దేవుడు. పూర్వకాలమందు దేవుడు మాట్లాడినాడు. దేవుడు మాట్లాడే దేవుడు. దేవుడు ఈ మానవుని సృష్టించినప్పటి నుంచి కూడా మానవునితో మాట్లాడుతూనే ఉన్నాడు. మాట్లాడే దేవుడు ఆయన, ఉన్నవాడు అనువాడు అయినటువంటి దేవుడు, మానవులతో మాట్లాడునటువంటి దేవుడు, మానవులతో స్నేహము చేయనటువంటి దేవుడు, మానవులకు సహాయము చేయనటువంటి దేవుడు, మానవులను ఆదుకున్నటువంటి దేవుడు, మానవులను పోషించి సంరక్షించున్నటువంటి దేవుడు, మానవులను స్వస్థపరుచున్నటువంటి దేవుడు, మానవులను వారి యొక్క కష్టముల నుండి విమోచించున్నటువంటి దేవుడు అని మనము చూస్తున్నాము. దేవుడు ప్రేమగలవాడు, దేవుడు మంచివాడు, దేవుడు సత్యవంతుడు, దేవుడు మహాగణుడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాము. కాబట్టి అలాంటి గొప్ప దేవుడు పూర్వకాలమందు మరి పితరులతో, అప్పుడు ఉన్నటువంటి జనాంగముతో ఏ విధముగా మాట్లాడినాడంటే, ఇదిగో నానా సమయముల యందు నానా విధములుగా ఆయన మాట్లాడినాడు. నానా సమయముల యందు మాట్లాడినాడు. అదే విధముగా నానా విధములుగా మాట్లాడినాడు. ఏ విధముగా మాట్లాడినాడు? ఆయన నేరుగా మనుషులతో మాట్లాడినాడు అంటే ఇక్కడ మనం చూసినప్పుడు ప్రవక్తల ద్వారా అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. కాబట్టి పూర్వకాలం మందు మన పితరులతో అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల మొదలుకొని మరి ఇశ్రాయేలు జనాంగం అంతటితో కూడా మరి ప్రవక్తల ద్వారా దేవుడు మరి మాట్లాడినాడు. ప్రవక్తలకు తన యొక్క వాక్యమును ప్రత్యక్షము చేసినాడు. ప్రవక్తలకు తమ యొక్క ఆత్మనిచ్చి ఆ ఆత్మ ద్వారా ప్రవక్తలు ప్రవచించినట్లు చేసినాడు. అదేవిధముగా జరగబో విషయాలను ముందుగానే ప్రవక్తలకు తెలియజేసి ఆ ప్రవక్తలు ఇదిగో ఆ యొక్క ప్రజలకు ప్రకటించినట్లుగా దేవుడు ఏర్పాటు చేసినాడు. ఆ విధముగా పూర్వకాలమందు దేవుడు ప్రవక్తల ద్వారా మనుషులతో మాట్లాడినాడు. వారు ఏమి చేయవలెను, ఏమి చేయకూడదు అన్నటువంటి విషయాలను ప్రవక్తల ద్వారా బోధించినాడు. ఆ తర్వాత మోషే ద్వారా వారికి ధర్మశాస్త్రమును కూడా అనుగ్రహించినాడు. మోషే గొప్ప ప్రవక్త అయి ఉంటున్నాడని మనందరికీ కూడా తెలుసు. దేవుని యొక్క వాక్యము కూడా గొప్ప ప్రవక్త మోషే అని మరి సెలవిస్తోంది. కాబట్టి అటువంటి గొప్ప ప్రవక్తల ద్వారా దేవుడు పూర్వకాలమందు మాట్లాడినాడు, నానా సందర్భాలలో మాట్లాడినాడు, నానా సమయములలో మాట్లాడినాడు. అయితే ఈ దినముల అంత్యమందు అనగా అంత్య దినముల యందు ఆయన ఎవరి ద్వారా మాట్లాడినాడు? దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా ఆయన మనతో మాట్లాడినాడు. కాబట్టి కుమారుని ద్వారా ఆయన మనతో మాట్లాడుటకు ఆయన ఏమి చేసినాడు? తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకంలోనికి శరీరధారిగా పంపించి ఉంటున్నాడు. ఆయన ఈ లోకంలో శరీరధారిగా అవతరించి ఇదిగో దేవుడు దేవుని యొక్క మాటలన్నింటినీ కూడా ఈ లోకమందు మానవులకు చెప్పి ఉంటున్నాడు, ప్రకటించి ఉంటున్నాడు, ప్రచారము చేసి ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క మాటలను అన్నింటినీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రకటించి ఉంటున్నాడు. ఆ విధంగా దేవుడు తన కుమారుని ద్వారా దినముల అంత్యమందు అనగా అంత్య దినముల యందు ఆయన మరి మాట్లాడినటువంటి వాడిగా కనబడుచున్నాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో ప్రత్యక్షమైనది అంత్య దినముల యందు అని మనము చూస్తుంటున్నాము. అందుకే దినముల అంతమందు కుమారుని ద్వారా మాట్లాడాను అని మనం చూస్తున్నాము. కాబట్టి దేవుడు తన యొక్క కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా ఈ దినముల అంతమందు మానవులతో మాట్లాడినాడు అన్నటువంటి విషయాన్ని ఈ వచనము మనకు తేటగా బయలుపరుచున్నది. ఇంకా మనం చూసినట్లయితే ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. కాబట్టి ఆ కుమారుడు సమస్తానికి వారసుడుగా ఉన్నాడు. అంతేకాదు, యేసుక్రీస్తు ద్వారానే దేవుడు ప్రపంచాలను నిర్మించాడు అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి ఆ విధముగా దేవుడు ఈ దినముల అంతమందు మరి తన కుమారుని ద్వారా మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు తన కుమారుని ద్వారా మాట్లాడినటువంటి మాటలకు మానవులందరూ కూడా విధేయత చూపునటువంటి వారుగా ఉండాలి. ఆయన యొక్క మాటలను అంగీకరించాలి, ఆయన యొక్క మాటలను స్వీకరించాలి, ఆయన యొక్క మాటల ప్రకారము ఈ లోకమందు జీవించాలి, ఆయన యొక్క మాటలను ఈ లోకంలో ప్రచురము చేయాలి, ప్రసారము చేయాలి, ఆయన యొక్క మాటలకు ఈ లోకంలో సాక్షులుగా ఉండాలి అన్నటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి దినముల అంతమందు ఆయన కుమారుని ద్వారా మరి మనతో మాట్లాడినటువంటి విషయాన్ని మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఇంకా మనము చూసినట్లయితే అంత్య దినములలో దేవుడు ఏమి చేసినాడు అన్నటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయము 17వ వచనంలో మనం చూసినట్లయితే, అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే అంత్యదినముల యందు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించుదును అని చెప్పి ఉంటున్నాడు. అంత్యదినముల యందు తన కుమారుని ద్వారా దేవుడు మాట్లాడి ఉన్నాడు. అదే విధముగా అంత్యదినముల యందే మరి మనుషులందరి మీద పరిశుద్ధాత్మను కుమ్మరిస్తానని దేవుడు ముందుగానే యోవేలు ప్రవక్త ద్వారా ప్రవచించి ఉంటున్నాడు. ఆ ప్రవచనము పెంతెకోస్తు దినము నాడు నెరవేరి ఉన్నది. శిష్యులందరూ కూడా ఆ యొక్క మేడగదిలో కలుసుకొని వారందరూ కూడా ప్రార్థనలు చేస్తూ ఉంటున్నారు. ప్రార్థనలు చేస్తూ ఉన్నప్పుడు ఇదిగో ఒక బలమైనటువంటి గాలి ఆ వారు కూర్చున్నటువంటి గది అంతా కూడా నిండుకొని ఉన్నది. అది మహా గొప్ప శబ్దముతో ఆ గాలి ఆ యొక్క గది అంతా కూడా నిండుకొని ఉన్నది. అప్పుడు వారికి అగ్ని కనబడినది. అది నాలుకల వలె విభాగింపబడి వారిలో ప్రతి ఒక్కరిపైన వ్రాలినది. వ్రాలినప్పుడు వారందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడిన వారైనారు. పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఆ పరిశుద్ధాత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది వారు మరి దేవుని యొక్క వాక్యమును ప్రకటించినటువంటి విషయాన్ని అపోస్తలుల కార్యంలో మనము చూస్తుంటున్నాము. కాబట్టి ఆ విధంగా అంత్య దినముల యందు పరిశుద్ధాత్మను దేవుడు కుమ్మరించి ఉన్నాడు. అంత్య దినముల యందు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శిష్యుల మీద మరి దేవుడు పరిశుద్ధాత్మను కుమ్మరించి ఉంటున్నాడు. కాబట్టి అంత్య దినములు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క రాకడతోనే మరి ప్రారంభమైనట్లుగా మనము చూస్తున్నాము. నాటి నుంచి నేటి వరకు కూడా మనము అంత్య దినములలోనే ఉన్నాము. అంత్య దినములు అనగా ఇదిగో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చుటకు మరి చాలా సమీపముగా ఉన్నాడు అన్నటువంటి అర్థము. ఇదిగో ఆయన వాకిటనే నిలిచి ఉంటున్నాడు. ఆ వాకిట నుండి ఆయన ఎప్పుడు బయలుదేరుతాడో మరి ఏ మానవునికి తెలియదు. అయితే ఆయన రానై ఉన్నాడు, ఆయన వస్తూ ఉన్నాడు. మనమంతా కూడా అంత్య దినములలో ఉంటున్నాము. ఈ లోకాంత్య దినములలో మనమందరం కూడా ఉంటున్నాము. కాబట్టి 2000 సంవత్సరాల క్రితమే మరి అంత్య దినములు ప్రారంభమై ఉన్నవి. కాబట్టి అంత్య దినములు ఎప్పుడు ముగుస్తాయో మరి మనకైతే తెలియదు. యేసు ప్రభు ఎప్పుడైతే వస్తాడో మనకు తెలియదు. అయితే ఆయన తప్పకుండా వస్తాడు. కాబట్టి ఈ అంత్య దినములలో ఉన్నటువంటి మనము ఆయన కోసము నిరీక్షణ కలిగినటువంటి వారముగా ఉండాలి, ఆయన కోసము ఎదురు చూస్తున్నటువంటి వారముగా ఉండాలి అని మనము చూస్తుంటున్నాము. కాబట్టి పెంతెకోస్తు దినమందు అంత్య దినములలో మరి ఏమైతే సంభవిస్తుందో మరి దానిని ఏ ప్రవక్త ద్వారా అయితే మరి దేవుడు ముందుగానే ప్రవచించి ఉన్నాడో ఆ ప్రవచనము నెరవేరుటను మనము చూస్తుంటున్నాము. కాబట్టి అంత్య దినముల యందు మరి పరిశుద్ధాత్మను కుమ్మరించుటను మనము చూస్తుంటున్నాము. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకంలో అవతరించుట అంత్యదినములకు సాదృశ్యము. పరిశుద్ధాత్మ పెంతెకోస్తు దినమందు మరి శిష్యుల మీదకి వచ్చుట అంత్య దినములకు సాదృశ్యముగా మనము చూస్తున్నాము. కాబట్టి ప్రవక్త చెప్పినట్లుగా ఆ రోజు మరి శిష్యులు పరిశుద్ధాత్మను పొంది ఉన్నారు. మరి వారు దేవుని యొక్క వాక్యమును ప్రవచించినట్లుగా మనము చూస్తుంటున్నాము. దేవుని యొక్క వాక్యమును ప్రకటించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఈ విధముగా అంత్యదినముల యందు దేవుని యొక్క ఆత్మ కుమ్మరింపబడి ఉంటున్నది. అదే మనము 21వ వచనములో మనం చూసినట్లయితే, అప్పుడు అనగా అంత్యదినముల యందు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు. కాబట్టి దేవుడు ఒక మాటను చెబుతున్నాడు, ఏమనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువారు రక్షణ పొందుదురు అని చెప్పేసి మనం చూస్తున్నాము. కాబట్టి అంత్యదినముల యందు రక్షణ పొందవలెను. రక్షణ పొందవలెనంటే ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవలెను. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవలెను అంటే ప్రభువునందు విశ్వాసం ఉంచవలెను. ప్రభువునందు విశ్వాసం ఉంచవలెనంటే ప్రభువును గురించి వినవలెను. ప్రభువును గురించి వినవలెనంటే ప్రభువును గురించి ప్రకటించువారు కావలెను. కాబట్టి ప్రభువును ఎవరైతే ప్రకటిస్తున్నారో మరి వారి ద్వారా విన్నటువంటి వారు ఇదిగో ఆ యొక్క వాక్యమును అంగీకరించి, ఆ యొక్క సువార్తను అంగీకరించి, ఆ సువార్తకు విధేయులై మారు మనసు పొంది తమ యొక్క పాపములను దేవుని ఎదుట ఒప్పుకొని క్షమాపణను పొందుతారో అటువంటి వారు రక్షింపబడతారని మనం చూస్తుంటున్నాము. అంత్య దినములలో ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువారు రక్షింపబడుదురు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాము. అదేవిధంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి ఆయన తిరిగి పునరుత్థానుడై వెళ్ళినప్పటి నుంచి ఇంతవరకు కూడా ఎందరెందరో సేవకులు సువార్తను ప్రకటిస్తూనే ఉన్నారు. ఎందరెందరో మారు మనసు, పశ్చాత్తాపము, బాప్తిస్మము పొందుతున్నారు, రక్షింపబడుచున్నారు. ఎందరెందరో ప్రభు నామమును బట్టి ప్రార్థన చేస్తూ రక్షింపబడుతూ ఉంటున్నారు. అనేకులు యేసుక్రీస్తు శిలువ వైపునకు ఆకర్షింపబడుచున్నారు. దేవుడు తన యొక్క వాక్యమును ధృవీకరించుటకు, దృఢపరచుటకు ఇదిగో ఈ లోకమందు స్వస్థతలు, అద్భుతములు, మహత్కార్యములు, సూచక క్రియలను బాహాటముగా జరిగించుచున్నాడు. మునుపెన్నడూ లేని విధముగా ఈ కాలమందు దేవుడు స్వస్థతలను, అద్భుతములు, మహత్కార్యములను, సూచక క్రియలను జరిగిస్తున్నటువంటి విషయాన్ని మనము గమనించగలుగుతూ ఉంటున్నాము. కాబట్టి మనమందరం కూడా అంత్య దినములలో ఉన్నాము అనేటువంటి విషయాన్ని ఈ యొక్క వాక్యము మనకు జ్ఞాపకం చేసుకుని. కాబట్టి అంత్య దినములందు నా ఆత్మను వారి మీద కుమ్మరించెదను అని చెప్పేసి ప్రభువు చెప్పుచున్నాడు. అదేవిధంగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయ వారందరూ, ప్రతి ఒక్కరూ ఎవరైతే ప్రభు నామమును బట్టి ప్రార్థన చేస్తారో వారందరూ కూడా రక్షణ పొందుదురు అని దేవుడు స్వయముగా చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాం. అనగా ప్రవక్త ద్వారా దేవుడు స్వయముగా చెప్పినట్లుగా మనము చూస్తుంటున్నాము. కాబట్టి దినముల అంతమందు నానా విధములుగా నానా సందర్భాలలో ప్రవక్తల ద్వారా మాట్లాడినటువంటి ఆ యొక్క దేవుని మాటలు ఈ విధముగా పెంతెకోస్తు దినమందు నెరవేరినట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. కాబట్టి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అంత్య దినములలో ప్రత్యక్షమై ఉన్నాడు. మనం అంత్య దినములలో ఉంటున్నాము. మన యొక్క ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏ గడియ యందు వస్తాడో మనకు తెలియదు. కాబట్టి మనము ఆయన రాకడ కోసమై సిద్ధపడినటువంటి వారంగా ఉండవలెను. ఆ విధముగా సిద్ధపడినట్టు వారమైతే ఆయనను ఎదుర్కొని ఆయనతో కూడా సదాకాలము జీవించుటకు మనకు అవకాశము లభిస్తున్నది. కాబట్టి ఇంకా మనము చూసినట్లయితే మొదటి పేతురు 1వ అధ్యాయము 20వ వచనములో మనం చూసినప్పుడు, ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను, కానీ తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి ఉన్నవి అని మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇక్కడ కూడా మనం చూసినట్లయితే ఆయన కడవరి కాలమందు ప్రత్యక్షపరచబడెను అన్నటువంటి విషయాన్ని మనము చూస్తుంటున్నాము. జగత్తు పునాది వేయబడక మునిపే మన కోసము ఆయన నియమింపబడి ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క జగత్తు పునాది వేయబడక మునిపే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మానవుల కోసము ఆయన రక్షకుడుగా నియమింపబడి ఉన్నాడు. మానవుల కోసము ఆయన విమోచకుడుగా నియమింపబడి ఉన్నాడు. మానవుల కోసము ఆయన క్రీస్తుగాను ప్రభువుగాను నియమింపబడి ఉన్నాడు. జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన శిలువపైన మరణించవలెనని, సమాధి చేయబడవలెనని, తిరిగి పునరుత్థానుడై లేవవలెనని ఆయన నియమింపబడి ఉంటున్నాడు, ఏర్పాటు చేయబడి ఉంటున్నాడు. కాబట్టి ఆ విధంగా జగత్తు పునాది వేయబడక మునిపే తండ్రి అయిన దేవునటువంటి ద్వారా ఆయన నియమింపబడినటువంటి విధానాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఆ విధముగా ఏర్పరచబడినటువంటి ఆయన మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను, కానీ తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాబట్టి మన నిమిత్తము ఆయన కడవరి కాలమందు ప్రత్యక్షపరచబడినాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారి కోసము మరి ఆయన ప్రత్యక్షపరచబడి ఉంటున్నాడు. ఎందరెందరో ఆయన పైన విశ్వాసం ఉంచవలెను, ఎందరెందరో రక్షింపబడవలెను, ఎందరెందరో మరి పాపము నుండి విమోచింపబడవలెను, పరలోక రాజ్యానికి పౌరసత్వాన్ని వారసత్వాన్ని పొందవలెను, ఈ లోకము నుంచి విడుదల పొందవలెను. కాబట్టి ఇలాంటి విడుదలను పొందటానికి, ఇలాంటి రక్షణ భాగ్యమును పొందటానికి ఆయన ఇదిగో ముందుగానే నియమింపబడి ఉన్నాడు. జగత్తు పునాది వేయబడక ముందే ఆయన నియమింపబడినాడు అన్నటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తుంటున్నాము. మీ నిమిత్తము కడవరి కాలమందు ఆయన ప్రత్యక్షపరచబడెను అని మనం చూస్తున్నాము. కడవరి కాలమందు అనగా అంత్యదినముల యందు ఆయన ప్రత్యక్షపరచబడునటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాము. నిశ్చయంగా మనము అంత్యదినముల యందు ఉన్నాము, కడవరి కాలమందు ఉన్నాము, కడవరి దినముల యందు ఉంటున్నాము. రేపేమి సంభవించునో మనకు తెలియదు. యేసు ప్రభు ఈ లోకమునకు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా సిద్ధపడినటువంటి వారంగా ఉండాలని యొక్క వాక్యము సెలవిస్తోంది.
అటు తర్వాత కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడినవి. కాబట్టి మన యొక్క విశ్వాసము, మన యొక్క నిరీక్షణ అన్నీ కూడా దేవుని యందు ఉంచబడి ఉన్నవి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. దేవుని యందు విశ్వాసం ఉంచున్నాము, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచున్నాము. మరి దేవునిని, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని నిరీక్షిస్తుంటున్నాము, దేవుని యొక్క రాజ్యమును నిరీక్షిస్తుంటున్నాము. మన యొక్క నిరీక్షణ, మన యొక్క విశ్వాసము అన్నీ కూడా దేవుని యందు ఉంచబడినవి అని మనము చూస్తుంటున్నాము. కాబట్టి మనము దేవుని యందు విశ్వాసం ఉంచున్నాము, మనము దేవునిని నిరీక్షిస్తుంటున్నాము. కాబట్టి దేవుని కోసమే మనము ఎదురు చూస్తూ ఉంటున్నాము అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకునవలెను. ఆ తర్వాత మనము చూసినట్లయితే తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము మొదటి నుంచి మనము చూసినట్లయితే, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఏలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునయ్యుందురు. ఇట్టి వారికి విముఖుడవైయుండుము అని ఇక్కడ తిమోతికి పౌలు చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. అంత్యదినముల యందు అపాయకరమైనటువంటి కాలములు వచ్చును అని పౌలు చెప్తుంటున్నాడు. అది మనం అందరం కూడా అంత్యదినముల యందే ఉన్నాము. అంత్యదినముల యందు అపాయకరమైనటువంటి కాలములు, ఈ కాలంలో చాలా అపాయము జరుగుతూ ఉన్నది, అపాయకరమైనటువంటి కార్యములు జరుగుతున్నవి, అపాయకరమైనటువంటి మరి సమస్యలు మరి ఉత్పన్నమవుతూ ఉంటున్నాయని మనం చూస్తూ ఉంటున్నాము. వాటిలో మనము చూసినట్లయితే మనుషులు స్వార్థప్రియులుగా మారుతారు, అందరూ తమ యొక్క స్వార్థాన్నే చూసుకునేవారుగా ఉంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ అంత్యదినములలో స్వార్థం అనేది ఎక్కువ అవుతుందన్నటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ అంత్యదినాలలో మనుషులు ధనాపేక్షులుగా మారుతారు, దేవుని కంటే ధనమును ఎక్కువగా ప్రేమిస్తారు, లోబులుగా మారుతారు, ధనమునకు దేవుని కంటే ప్రథమ స్థానమును ఇచ్చేటటువంటి వారుగా ఉంటారు, ధనాన్నే దేవునిగా పూజించి ఆరాధించే వారుగా ఉంటారు, ధనమే సర్వస్వమని భావించే వారుగా ఉంటారు, ధనాన్ని బట్టి దేవుని తృణీకరించేవారు, నిరాకరించేవారుగా ఉంటారు, ధనాన్ని బట్టి దేవునిని విశ్వసించలేకపోతూ ఉంటారు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాము. ఆ తర్వాత బింకములాడువారు అహంకారులు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. బింకములాడు వారు మరి లోకమందు అనేక మనము చూస్తూ ఉంటున్నాము. అదే విధముగా అహంకారులను మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి అంత్య దినముల యందు అహంకారమనున్నది మానవులలో హెచ్చుగా మరి ప్రబలుతూ ఉన్నది. ఎందరెందరో మరి అహంకారంతో జీవిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కారణం ఏంటంటే ఇవి అంత్యదినములుగా మనకు కనబడుతూ ఉంటున్నవి. ఆ తర్వాత దూషకులుగా కనబడుతూ ఉంటున్నారు. కాబట్టి దూషకులు అనేకులు దూషకులుగా మనకు కనబడుతూ ఉంటున్నారు. దేవుణ్ణి దూషించేవారు, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును దూషించేవారు, దేవుని వాక్యమును దూషించేవారు, సంఘమును దూషించేవారు, సేవకులను దూషించేవారు, ఇదిగో మరి విశ్వాసులను దూషించేవారిని ఎందరెందరినో ఈ ప్రపంచంలో మనము చూస్తుంటున్నాము. ఈ దూషణలన్నీ కూడా అంత్యదినములకు సంకేతములని మనము తెలుసుకొనవలసి ఉన్నది. అటు తరువాత తల్లిదండ్రులకు అవిధేయులు. కాబట్టి ఈ విషయం కూడా ప్రపంచంలో నెరవేరుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాము. ఎందరెందరో తమ యొక్క తల్లిదండ్రులకు విధేయులుగా కాకుండా మరి తమ యొక్క జీవితాలను చెరిపివేసుకున్నటువంటి సందర్భాలను, సంఘటనలను మన కన్నుల ఎదుట మనము చూస్తూ ఉన్నాము. అంత్యదినములందు తల్లిదండ్రులకు అవిధేయులు అగుట ఇది మరి ఒక సూచనగా మనము చూస్తుంటున్నాము. తర్వాత కృతజ్ఞత లేనటువంటి వారిని మనము చూస్తుంటున్నాము. ఎంత మేలు చేసినా, ఎంత మంచిని పొందినా, ఎంత సహాయాన్ని పొందినా, ఎంత సహకారాన్ని పొందినప్పటికీ కూడా మరి వారు కృతజ్ఞత లేనటువంటి వారుగా ఉంటారు. అలాంటి వారు ఈ లోకంలో మరి ఎందరెందరో ఉన్నారు. వారిని మనము చూస్తూ ఉంటున్నాము. వీరు కూడా అంత్యదినములకు ఒక సూచనగా మనకు కనబడుచు ఉంటున్నారు. అనురాగ రహితులు, ఏమాత్రం కూడా తోటి వారిని ప్రేమించనటువంటి వారు, ఏమాత్రం కూడా తోటి వారిని ఆదరించనటువంటి వారు మన మధ్యలో ఉంటున్నారు. కాబట్టి వీరు ప్రేమ లేనటువంటి వారిగా కనబడుచు ఉంటున్నారు. అందువలన వీరు అనురాగ రహితులుగా మనము చూస్తూ ఉంటున్నాము. ఈ యొక్క ప్రేమ విశ్వాసము అనేది మానవులలో సన్నగిల్లిపోతూ ఉన్నది. ఇది అంత్యదినములకు సూచనగా మనకు కనబడుచున్నది. అటు తర్వాత అతి ద్వేషులు అని మనం చూస్తుంటున్నాము. కాబట్టి ద్వేషించే వారిని మనము చూస్తూ ఉంటున్నాము. ఇవి కూడా మరి అంత్యదినములకు సంకేతములు. అపవాదకులను మనం చూస్తుంటున్నాము. వీరు కూడా అంత్యదినములకు సంకేతములు. అజితేంద్రియులను మనము చూస్తుంటున్నాము. అనగా ఇంద్రియ నిగ్రహము లేనటువంటి వారు, ఇంద్రియాలను జయించనటువంటి వారు అజితేంద్రియులుగా కనబడుచు ఉంటున్నారు. ఈనాడు ఇంద్రియ నిగ్రహము కొరవడి ఉన్నది, ఇంద్రియ నిగ్రహము కొరవడి ఉన్నది, ఆశా నిగ్రహము కొరవడి ఉన్నది అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. అజితేంద్రియులుగా మానవులు ఈ లోకములో జీవిస్తూ ఉంటున్నారు. ఈ యొక్క అజితేంద్రియత్వము కూడా అంత్యదినములకు సూచనగా ఉంటున్నది. అటు తర్వాత మనం చూసినట్లయితే క్రూరులు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. లోకంలో క్రూరత్వము పెచ్చరిల్లిపోతూ ఉన్నది. ఎక్కడ చూసినప్పటికీ కూడా హత్యలు జరుగుతూ ఉన్నవి. కాబట్టి ఇవన్నీ కూడా అంత్యదినములకు సూచనలుగా ఉంటున్నవి. క్రూరత్వము ద్వారా హత్యలు జరుగుతూ ఉన్నవి. ఎన్నో మరి సంఘ విద్రోహక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. ఇవన్నీ కూడా అంత్యదినములకు సూచనలు అని మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి వీరు అజితేంద్రియులు అని మనం చూస్తున్నాం, క్రూరులు అని మనం చూస్తున్నాము. తర్వాత ఇంకా ఎవరు? సజ్జన ద్వేషులు, మంచి వారిని ద్వేషించేటటువంటి వారు ఈ లోకములో మనము చూస్తుంటున్నాము. దుర్జనులను ప్రేమించేవారు ఎక్కువైపోతున్నారు. సజ్జనులను ప్రేమించకుండా సజ్జనులను దూషించేవారు ఈ లోకంలో రోజు రోజుకు పెరిగిపోతూ ఉంటున్నారు. కాబట్టి వీరందరూ కూడా అంత్యదినములకు సూచనలుగా మనకు కనబడుతూ ఉంటున్నారు. ఆ తర్వాత ద్రోహులు, ఒకరికి ఒకరు ద్రోహము చేయునటువంటి వారు ఈ రోజుల్లో ఎక్కువైపోతూ ఉంటున్నారు. ఈ ద్రోహులు, ఈ ద్రోహం అనేది కూడా మరి అంత్యదినాలకు సూచనగా ఉంటున్నది. కాబట్టి ఈ యొక్క ద్రోహం అనేది ఈనాడు లోకంలో పరాకాష్ఠకు చేరుకొని ఉన్నది. కాబట్టి ఈ ద్రోహము, ఈ ద్రోహులు మరి అంత్యదినములకు మరి సూచనగా ఉన్నారన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము గమనిస్తూ ఉంటున్నాము. ఆ తర్వాత మూర్ఖులు అని మనము చూస్తుంటున్నాము. కాబట్టి మూర్ఖులు, మరి మూర్ఖులు ఎవరు అంటే భక్తి లేనటువంటి వారిని మూర్ఖులుగా మనము చూస్తుంటున్నాము. లోకములో భక్తిహీనత పెచ్చరిల్లిపోతున్నది. దేవుడంటే భయం లేకుండా ఉన్నది. దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించటము చాలా తక్కువగా మనము చూస్తూ ఉంటున్నాము. ఇది కూడా మరి అంత్యదినములకు ఒక సూచనగా మనకు కనబడుచు ఉన్నది. కాబట్టి మూర్ఖత్వము అనేది అంత్యదినములకు ఒక సూచన. అదే విధముగా గర్వాంధులు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి గర్వాంధులుగా జీవిస్తూ ఉంటున్నారు. మరి వారు ఈ లోకంలో అనేక విషయాలను బట్టి వారు గర్వాంధులుగా జీవిస్తూ ఉంటున్నారు. తమకు అందాన్ని బట్టి కానీ, ధనాన్ని బట్టి కానీ, ఆస్తిని బట్టి కానీ, అంతస్తులను బట్టి కానీ వాళ్ళు గర్వాంధులుగా జీవిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఇది కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క రాకడకు సూచనగా ఉంటున్నది, అంత్యదినములకు సూచనగా ఉంటున్నది. ఇంకా మనం చూసినట్లయితే దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు. ఈ లోకమందు మనం చూసినప్పుడు సుఖానుభవమును ప్రేమించేవారు మనకు ఎందరెందరో ఉంటున్నారు. వారు తమ చేతిలో ఉన్నటువంటి డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఇదిగో తమకు ఇష్టం వచ్చినటువంటి వాటన్నిటిని కూడా అనుభవిస్తూ ఉంటున్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఏ విధంగా ఉన్నారంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటున్నారు అన్నటువంటి విషయాన్ని మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఇది కూడా అంత్యదినములకు ఒక సూచనగా ఉంటున్నది. ఇంకా మనం చూసినట్లయితే పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఇందురు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. కాబట్టి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎవరినైతే వేషధారులారా అని సంబోధించినాడో, మరి స్నానికుడైనటువంటి యేసుక్రీస్తు ఎవరినైతే వేషధారులారా అని సంబోధించినాడో అటువంటి వారే పైకి భక్తి కలిగినటువంటి వారుగా ఉండి దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారు ఏ విధముగా ఉండవలెనంటే సంపూర్ణమైనటువంటి భక్తి కలిగినటువంటి వారుగా ఉండాలి. ఇదిగో మారు మనసునకు తగినటువంటి ఫలములు ఫలించినటువంటి వారుగా ఉండాలి అన్నటువంటి విషయాన్ని మనం చూస్తుంటున్నాము. కాబట్టి ఈ విధముగా పైకి భక్తి గల వారి వల్లే ఉండి దాని శక్తిని ఆశ్రయించినటువంటి వారుగా ఉంటున్నారు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము అని మనము ఇక్కడ చూస్తుంటున్నాము. కాబట్టి అంత్యదినములలో అపాయకరమైనటువంటి కాలములు వస్తున్నాయి, అపాయకరమైనటువంటి వ్యక్తులు ఉంటున్నారు. కాబట్టి ఈ వ్యక్తులందరి విషయంలో మనము జాగరూకులమై వారికి విముఖులమై ఉండవలెను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. కాబట్టి వారికి విముఖులమై ఈ లోకమందు మనము జీవించవలెను. అనగా దేవునికి మనము సమీపస్తులమై, మరి దేవునితో మనము సహవాసం చేస్తున్నటువంటి వారమై, మరి విశ్వాసులతో మనము సహవాసం చేయనటువంటి వారమై, సంఘ సహవాసము కలిగినటువంటి వారమై, ఇదిగో మనము ఎల్లప్పుడూ కూడా మనము ఈ లోకంలో మరి విశ్వాసులముగా జీవించవలెనని మనము చూస్తూ ఉంటున్నాము. ఆ విధముగా జీవించుట ద్వారా అట్టి వారికి మనము విముఖులమై ఈ లోకమందు జీవించుటకు వీలు పడుతుందని మనం చూస్తున్నాము. ఎందుకనగా మనము అంత్యదినములలో ఉన్నాము కాబట్టి అటువంటి వారికి మనము విముఖులమై ఈ లోకంలో మనము జీవించాలని మనము చూస్తుంటున్నాము. మనము పైకి భక్తి గల వారి వల్లే ఉండి దాని శక్తిని మనము ఆశ్రయించని వారముగా ఉండకూడదనేటువంటి విషయాన్ని కూడా మనం ఈ సందర్భంలో మనము జ్ఞాపకము చేసుకునవలెను. ఇంకా మనము దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే తిమోతికి వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో మనం చూసినప్పుడు, పాపభరితులై నానా విధములైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడును పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇళ్లలోను చొచ్చి వారిని చెరపట్టుకుని పోవారు వీరిలో చేరిన వారు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాము. అంత్య దినములలో మనం చూసినట్లయితే మరి పాపభరితులైనటువంటి వారు, నానా విధములైనటువంటి దురాశల వలన నడిపింపబడినటువంటి వారు, ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నా కూడా సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము ఎప్పుడు కూడా పొందలేనటువంటి వారు అని చెప్పేసి మనం చూస్తున్నాము. ఇలాంటి వారందరూ కూడా అంత్యదినములకు సూచనలుగా ఉంటున్నారు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరులారా, సహోదరులారా, మనమందరం కూడా అంత్యదినములలో ఉంటున్నాము. ఈ అంత్యదినములు చాలా అపాయకరమైనటువంటి దినములు. ఈ అపాయకరమైనటువంటి దినములో మన చుట్టూ అపాయకరమైనటువంటి వారు ఉంటుండగా వారికి విముఖులమై మనము ఈ లోకమందు జీవించవలెను. ఆ విధముగా జీవిస్తూ మనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు నిరీక్షణ కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచి, ఆయన నామమందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పశ్చాత్తాపపడి రక్షణ పొందినటువంటి వారంగా ఉండవలెనని మనం చూస్తుంటున్నాము. రక్షణ పొందుట వలన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రాకడయందు ఆయనను ఎదుర్కొనుటకు వీలు కలుగుతుంది. ఆ విధముగా చేయుటకు ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేయుదము. పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తులు సమర్పిస్తున్నాము. తండ్రి, ఇంతవరకు అంత్యదినములను గురించి నాయన మేము ధ్యానము చేసుకుని ఉంటున్నాము. మీ కుమారుణ్ణి మీరు అంత్యదినములందు పంపించినారు. మీ కుమారుని ద్వారా అంత్యదినములందు మీరు మాట్లాడినారు. మీ పరిశుద్ధాత్మను అంత్యదినములందు కుమ్మరించినారు. మీ పరిశుద్ధాత్మ ద్వారా వాక్శక్తిని అనుగ్రహించినారు. మీ పరిశుద్ధాత్మ ద్వారా అంత్యదినములందు మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగో మీ పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకమందు నాయన మీ సేవకుల ద్వారా అనేకమైనటువంటి అద్భుతములు, మహత్కార్యములు, సూచక్రియలు, స్వస్థత కార్యములు మీరు జరిగిస్తూ ఉంటున్నారు. నాయన, ఇవన్నీ అంత్యదినములకు సూచనలని గ్రహించుటకు మీరు మాకు అనుగ్రహించిన కృపకై మీ నామమునకు స్తోత్రములు.
అదేవిధంగా అపాయకరమైనటువంటి కాలములలో అపాయకరమైనటువంటి ప్రజల మధ్య మేము జీవిస్తూ ఉంటుండగా వారందరికీ విముఖులమై ఇదిగో మేము మీకు నాయన సమీపస్తులమై మీతో సహవాసం చేయనటువంటి వారంగా ఉండునట్లు మీ కృప మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ప్రభువా, మీ కుమారుని రాకడయందు మేము ఎత్తబడినటువంటి వారంగా ఉండునట్లు మీ కృప మాకు అనుగ్రహించండి. ప్రభువా, ఈ వాక్యం విన్నటువంటి వారిలో ఇంకా ఎంతమంది అయితే మారు మనసు రక్షణ భాగ్యం పొందలేదో అటువంటి వారు ఈరోజే మారు మనసు పశ్చాత్తాపము పొంది నమ్మి బాప్తిస్మం పొంది రక్షణ పొంది ఈ అంత్య దినముల యందు రానైనటువంటి మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తును మధ్యాకాశంలో ఎదుర్కొనుటకు మీ కృప వారికి అనుగ్రహించమని ప్రాధేయపడుచున్నాను. ఈ వాక్యం వినుచున్నటువంటి వారిలో ఎందరైతే అనారోగ్యంతో ఉన్నవారో వారి అందరినీ కూడా నాయన మీరు ముట్టి స్వస్థపరచండి. మీ సాక్షులుగా మీ సేవకులుగా మలుచుకొనమని ప్రాధేయపడుచున్నాను. తండ్రి, కృప చూపించండి, సహాయం చేయండి. మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. సహోదరులు సహోదరులారా, ఇంతవరకు అమరస్వరం అను ఈ కార్యక్రమాన్ని వీక్షించినందుకు మీకు నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. తిరిగి వచ్చిన వారము ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. పరిశుద్ధాత్మ మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.